పని కట్టుకొని నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. అవినీతి నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానంటూ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రొద్దుటూరు ప్రజలకు నేనేంటో తెలుసు, సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడితే నన్ను ఏమీ చేయలేరని వరదరాజులరెడ్డి వెల్లడించడం జరిగింది.
సోషల్ మీడియాలో పెట్టినారు నా పేరు మీద. ఏమని నేనేదో మట్కా నడిపిస్తానను, గుట్కా నడిపిస్తానను, నేనేదో వాళ్ళని ఆడుకోమని చెప్పినానని. నీకు డబ్బు సిగ్గు లజ్జ ఉంటే ఒక్కటి రుజువు చేయి, రుజువు చేయరా. క్రికెట్ మట్కా బెట్టింగ్లు ఆడేవాళ్ళు, పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునే వాళ్ళు, బ్రాందీలో నీళ్లు కలిపే వాళ్ళందరూ కలిపి పెడితే పెట్టి పెట్టిస్తారా మీరు? ఒక ఎంట్రుక కూడా మీకులేరు. మీరు ఎన్ని చేసినా కూడా నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుజువు చేయగలిగితే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటా, ఇంట్లో కూర్చుంటా, పొద్దుటూరు కూడా రాను. సిగ్గు లజ్జ లేకుండా మీరు పెట్టిస్తుంటారు. ఏదో ఇది ఏమవుతుంది? నేను చెప్తాను కదా, మీ వెంట్రుక కూడా పీకలేరు నన్ను. మీరు అన్ని అసత్యారోపణలు, ప్రజలు ప్రొద్దుటూరు ప్రజలు నన్ను నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నారు. నలభై సంవత్సరాలు నేనేంటో, నా రాజకీయ జీవితం ఏమిటో నాకు చూస్తున్నారు. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా ఒక్క ఒక్క ఒక ఒక ఇంచి భూమి కానీ ఒక్క రూపాయి డబ్బు తీసుకున్నట్టు ఆరోపణలు చేయండి, రుజువు చేయండి. సిగ్గు లజ్జ లేకుండా మీరు ఏదో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రం ఉంటే ఏమవుతుంది అనుకుంటారు? నా క్యారెక్టర్ ఏమో ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. మీరు చెప్పినంత మాత్రం వినేవాడు ఎవరు లేరు.